Oscars twenty twenty ఫైవ్లో ఎవరు ఏ కేటగిరీలో అవార్డు గెలుపొందారో ఈ వీడియోలో తెలుసుకుందాం. Best supporting actor A Real Pain సినిమాకు గాను కెయిరాన్ కుల్కిన్ గెలుపొందాడు. బెస్ట్ యానిమేటెడ్ ఫిలింగా ఫ్లో మూవీ అవార్డు గెలుచుకుంది. బెస్ట్ యానిమేటెడ్ షార్ట్ ఫిలింగా In the Shadow of Cypress అనే షార్ట్ ఫిలిం అవార్డు గెలుచుకుంది. Best costume design award Wicked మూవీకి గాను పాల్ టేజ్వెల్ అవార్డు గెలుచుకున్నాడు. Best original screenplay award Anora మూవీకి గాను సీన్ బెకర్ గెలుచుకున్నాడు. Best adapted screenplay award Conclave మూవీకి గాను పీటర్ స్ట్రాగన్ గెలుచుకున్నాడు. Best makeup and hair styling award The Substance movie team గెలుచుకుంది. Best editing award anora మూవీకి గాను సీన్ బెకర్ గెలుచుకున్నాడు. Best production design award Wicked మూవీకి గాను నాథన్ క్రౌలీ, లీ శాండలిస్ అవార్డు గెలుచుకున్నారు. Best original sound Emilia Perez మూవీకి గాను ఎల్ మాల్ గెలుచుకున్నాడు. Best documentary short film award The Only Girl in the Orchestra అనే షార్ట్ ఫిలిం గెలుచుకుంది. Best documentary feature film award No Other Land అనే ఫీచర్ ఫిలిం అవార్డు గెలుచుకుంది. Best sound Dune Part Two గెలుచుకుంది. Best visual effect Dune Part Two గెలుచుకుంది. Best live action short film I'm Not a Robot అనే మూవీ గెలుచుకుంది. Best cinematography award The Brutalist సినిమాకు గాను లాల్ క్రాలీ గెలుచుకున్నాడు. Best international feature film award I'm Still Here సినిమాకు గాను వాల్టర్ సల్లేస్ గెలుచుకున్నాడు. Best original score award The Brutalist సినిమాకు గాను డానియల్ బ్లూంబర్గ్ గెలుచుకున్నాడు. Best supporting actress award Emilia Perez మూవీకి గాను జియో సాల్డానా గెలుచుకుంది. Best director award anora మూవీకి గాను సీన్ బెకర్ గెలుచుకున్నాడు. Best actress award anora మూవీకి గాను మైకీ మ్యాడిసన్ గెలుచుకుంది. Best actor award The Brutalist మూవీకి గాను ఆండ్రియన్ బ్రాడీ గెలుచుకున్నాడు. ఇక best picture award Anora movie గెలుచుకుంది.